కథ. మరి కథలోకి వెళ్తే, గుండె మండుతుంది, వేగంగా కొట్టుకుంటుంది, కళ్ళలో నీరు ఉబికింది, చెంపలపై కన్నీరుగా కారింది. చేతులు అప్రయత్నంగానే కన్నీటిని తుడిచాయి. హృదయం అనుకోకుండానే నెమ్మదించింది. మనసు ప్రశాంతతను పొందింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎలాంటి అలికిడి అలజడి లేదిప్పుడు. నీ ఉనికి మాయమైపోయింది, మరుగున పడిపోయింది. ఒక ప్రశ్న నన్ను బదిలిమ్మంది. రేపటికి నేను లేకపోతే ఏం చేస్తావు అని అడిగింది. ఏముంది, పెద్ద ఆలోచన ఏమీ లేదు. నేను అలా ఎప్పుడూ ఊహించలేదు. ఎలా జరగాలని రాసి ఉంటే అలానే జరుగుతుంది. అయినా నేను లేకపోతే నువ్వేం చేస్తావు మరి? ఆలోచించి పెట్టుకున్నాను కూడా. అవునా, అలాంటి ఆలోచన ఎందుకు చేశావు? నేను ఎక్కడికి పోతాను అప్పుడే? అయినా చూసావా, నేను అసలు ఆ ఆలోచనే చెయ్యను ఎప్పటికీ. నువ్వు ఆలోచన చేసి పెట్టుకున్నావు. బహుశా నేను భారమా నీకు? లేక మన జీవితమే భారంగా తోస్తుందా? అలా ఏమీ లేదు. ఏమో ఒక సందర్భం, ఒక ఆలోచన నన్ను అటుగా నడిపించింది, నిన్ను అడిగేలా చేసింది. ఒక ప్రశ్న, అది కూడా ఇలాంటి ప్రశ్న ఎవరైనా అడిగితే ఎలా బదులివ్వాలి? నువ్వు లేకపోతే సంతోషం అనాలా అని రాస్తూ తన డైరీ మధ్యలోనే రాయలేక మూసేసింది ప్రీత. ఆ ప్రశ్న అడిగింది ఎవరో కాదు, తన భర్తే. అలా ఆలోచిస్తూ తన గతంలోకి వెళ్ళింది ప్రీత. అమ్మ, నాన్న, అక్క. తను అందమైన చిన్న కుటుంబం. అక్కకు పెళ్ళి అయిపోయింది. నాన్న నేవీలో వర్క్ చేసి రిటైర్ అయ్యారు. అమ్మ గృహిణి. ఆ రోజు నాన్న అమ్మకు చెప్పిన పెన్షన్ తెచ్చుకోవడానికి వెళ్ళిన రోజు ఇంకా గుర్తు ఉంది. అమ్మ వద్దు భోజనం చెయ్యమని, తర్వాత రోజు వెళ్ళమని చెబుతూ ఉన్నా కూడా వినకుండా వెళ్ళారు. పెన్షన్ తీసుకొని తిరిగి రోడ్ దాటుతూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడికే మరణించారు. ఆ రోజు ఇంకా నాకు గుర్తే. ఎంత బాధపడ్డాము నాన్న లేకుండా. నాకు ముగ్గురు మామయ్యలు. తన కొడుకులకు నన్ను ఇవ్వమని ఎంత బలవంతం చేశారో అమ్మని. అమ్మ గవర్నమెంట్ ఉద్యోగం లేని వాడికి ఇవ్వను నన్ను అని భీష్మించుకుని కూర్చుంది. ఎందుకని మామయ్యలు అడిగితే తనలాగా భర్త ముందు పోయినా భార్యకు బతకడానికి ఆసరగా ఉంటుంది అనేది ఆమె ఆలోచన. నాన్న ఉన్నప్పుడు అక్కకు కూడా అంతే చేశారు. చాలా రోజులు మా ముగ్గురు మామయ్యలు అమ్మతో సరిగ్గా మాట్లాడలేదు ఈ నిర్ణయం వలన. నేను అప్పుడు డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్నాను. మా చిన్న మామయ్య మాత్రమే అమ్మకు బాగా దగ్గరగా ఉంటూ మాకు కావాల్సిన అన్ని సమకూర్చి పెడుతూ ఉండేవారు. నేను నా డిగ్రీ చదువు పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత చదివించే ఓపిక మరియు తాహత లేక అమ్మని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చదవటం ఆపేశాను. ఇంట్లోనే ఉంటూ ఖాళీ సమయంలో స్టిచ్చింగ్ చేయడం నేర్చుకుంటూ ఉన్నాను. అప్పుడు ఒకరోజు అమ్మ నేను ఇంట్లోనే ఉండగా ఎవరో వచ్చినట్టు అనిపించి చూసి అడిగాను, ఎవరండి, ఎవరు కావాలి అని. వసుంధర శ్రీనివాస్ గారి ఇల్లు ఇదేనా అమ్మ? అవును, రండి కూర్చోండి మీరు. మేము నీకు తెలియదులేమ్మా, మీ అమ్మగారు లేరా, ఉంటే పిలువు అన్నారు. అమ్మని పిలిచాను. నాన్న అమ్మ మా చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉండేవారట. మా నాన్నగారు ఆయన ఒకే చోట పనిచేసేవారట.
వాళ్ళకి మధ్య మళ్ళీ మేము ఈ ఊరు వచ్చాము అని నాన్నగారు చనిపోయారని తెలిసి అమ్మను పలకరించటానికి వచ్చి నన్ను వాళ్ళ అబ్బాయికి ఇవ్వమని అడిగారు. అతని పేరు రామ్, సాఫ్ట్వేర్ ఇంజనీరు. నెలకి 1,00,000 జీతం. మొదట ఒక పెళ్ళి అయ్యింది. ఆ అమ్మాయి ఎంగేజ్మెంట్ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ నైట్ రోజు వేరొకరిని ప్రేమిస్తున్నానని చెప్పిందట. ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించేశారు. డైవర్స్ అయ్యాయి ఇద్దరికి. విడిపోయారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారని ఇలా మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు. మా అమ్మ కూడా ఏమి ఆలోచించిందో ఏమో, అప్పటి వరకు గవర్నమెంట్ జాబ్ వాడిని ఇస్తాను అని 1,00,000 జీతం అనేసరికి అన్నీ పక్కన పెట్టి ఇచ్చి పెళ్లి చేసింది. మా అమ్మ చేసిన పనికి మామయ్యలు బాగా ఫీల్ అయ్యారు. అయినా ఏమీ అనలేక మంచి సంబంధం అని ఊరుకున్నారు. రామ్కి ఒక చెల్లి కూడా ఉంది. ఆమెకి పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు. ఊరిలోనే ఇవ్వటం వలన తరచు వచ్చి ఇక్కడే ఉండేది. ఇంట్లో మా అత్తగారిదే పెత్తనమంతా. మా 16 రోజుల పండుగ అయ్యాకనే మేము నా భర్త ఉద్యోగం చేసే ఊరికి వెళ్ళిపోయాము. రామ్ ఎక్కువ మాట్లాడేవాడు కాదు, కానీ నాతో బాగానే ఉండేవాడు. వాళ్ళ అమ్మ ఇటు కాలు తీసి అటు పెట్టనివ్వకుండా అతి గారాబంగా పెంచింది. ఆయనకు ఏ పని చేత కాదు. మొదట్లో పాల ప్యాకెట్టు, సరుకులు, కూరగాయలు, చికెన్ ఏవి అయినా నేనే వెళ్ళి తెచ్చి వండి పెడితే చక్కగా తినేవాడు. మళ్ళీ ఫోన్లు వస్తాయి. బాబురామ్ టిఫిన్ తిన్నావా? ఏం చేసింది? బాబురామ్ ఇవాళ సండే కదా, ఏమి స్పెషల్ చేసిందిరా నాన్న, తిన్నావా అంటూ. ఆయన సండే మధ్యాహ్నం 2 వరకు నిద్రపోయి అప్పుడే లేచి అన్నం తింటూ ఇప్పుడే తింటున్నాను అంటే చాలు. ఇప్పటి వరకు చెయ్యలేదా, ఏం చేస్తుందిరా, కాస్త గట్టిగా చెప్పుకోవాలి పెళ్ళానికి అని హితబోధన చేసేవారు మా అత్తగారు. ఆయన ఇప్పుడే లేచాను అని మాత్రం చెప్పేవారు కాదు. నాకు కొత్త కదా, బాధ వేసినా ఏమీ చెప్పేదాన్ని కాదు. ఇన్ని పనులు చేసుకున్నా ఆయన రమ్మని అనగానే రూమ్లోకి వెళ్ళిపోవాలి. లేకపోతే అదో పెద్ద తుఫాను. ఇక అలిగేవాడు రామ్. ఆ అలక వారం అవ్వచ్చు, నెల అవ్వచ్చు, చెప్పలేము. ఇక దేనికి మాట్లాడేవాడు కాదు. సరే నేనే ప్రేమగా దగ్గరికి వెళ్ళినా కూడా నెట్టివేసి వెళ్ళిపోయేవాడు. ఈ బాధపడడం కంటే నాకు ఎలా ఉన్నా ఆయన నా దగ్గరగా వస్తే అడ్డు చెప్పేదానిని కాదు. ఇక నాకంటూ ఏమీ లేదు ఈ ప్రపంచంలో అనిపించేది. ఏమీ మాట్లాడడు, తన పని తన లోకం. అలాగని నేనంటే ఇష్టం అంటే ఎలా నాకు తెలియాలంటే ఏదో ఒక రకంగా తన ప్రేమను చూపిస్తే కదా నాకు తెలిసేది. ఏమీ చూపించడు, నేనే అర్థం చేసుకోవాలి. ఇల్లు కొన్నారు, డబ్బు కొదవలేదు, ఎంత కావాలి అంటే అంత అక్కడ పెట్టేవాడు. దేనికి అడ్డు చెప్పడు, నాకు పూర్తి స్వేచ్ఛని ఇచ్చాడు. కానీ ఏదో ఒంటరితనం నన్ను వెంటాడుతూ ఉండేది. అంతా బాగానే ఉంది. అలా ఎలాగో ఇన్ని అవాంతరాల నడుమ కూడా నేను తల్లిని కాబోతున్నానని తెలిసింది. చాలా సంతోషించాను. ఆ మాట ముందు తనకే చెప్పాలి అని ఇంటికి రాగానే చెప్పాను. అందుకే అన్నిసార్లు ఫోన్ చేశావు, ఇదేమన్నా పెద్ద న్యూసా? నేను డెలిగేట్స్తో మీటింగ్లో ఉన్నాను. పెళ్ళయ్యాక కడుపు రాదా? ఇదో పెద్ద న్యూసు, వెళ్ళి అన్నం పెట్టు అని అరిచాడు. నా కళ్ళు ఒళ్ళు రెండూ అతనితో ఉన్నందుకు ఆ నిమిషం కుసించుకుపోయాయి.
అసలు వీడు మనిషేనా అని అనుమానం వచ్చింది. కోపం వచ్చింది. కానీ దిగమింగి వెళ్ళి అన్నం పెట్టాను. ఏమీ తెలియదు అన్నట్టు టీవీలో మునిగిపోయి చూస్తూ తింటున్నాడు. తిన్నాడు. చక్కగా నా దగ్గరికి రాబోతున్నాడు. నాకు తను తాకుతుంటే ఒంటి మీద ఏవో పాకుతున్నట్టు అనిపించింది మొదటిసారి. కానీ ఏమీ అనలేదు. నాకు ఇష్టం లేకుండా జరుగుతున్న ప్రక్రియ అయినా అతనికి పట్టదు. కడుపుతో ఉన్నాను అని కూడా లేదు. తన కోరిక తీరాలి అంతే. అసలు చదువుకున్నాడా ఇతను అని అనుమానం ఎన్నోసార్లు. అంత మూర్ఖత్వం మనిషిలో చూసేదానిని. ఎన్నోసార్లు నాకు కోపం కన్నీరుగా నా చెంపలపై జారిపోయేది ఆ చీకటిలో. అతనికి అనుకోకుండా నాకు 8వ నెల ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యింది. అమ్మగారి ఇంటికి వెళ్ళిన నన్ను వెంటనే పిలిపించారు. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయనకు 2 నెలలు ఫుల్ బెడ్ రెస్టు. అన్ని పనులు నేనే చెయ్యాలి. వేరొకరు చేస్తే నచ్చదు. తల్లి చెయ్యదు. తండ్రి చేత చేయించుకోడు. పని వాళ్ళు నచ్చరు. ఇక భార్య చెయ్యాలి కదా. కడుపుతో ఉన్నాను అని కూడా చూసుకోలేదు నేను. అన్నీ నేనే అయ్యి చేశాను. ఒక నెలలో కొంచెం లేచి నడుస్తున్నాడు రామ్. నాకు డెలివరీ టైం వచ్చింది. ఆపరేషన్ చేశారు. బాబు పుట్టాడు. హాస్పిటల్ కిందకు రామ్ని వీల్చైర్లో తీసుకువచ్చారు. బేబీని తీసుకువెళ్ళి చూపించి తీసుకువచ్చారు. నాకు ఫోన్ చేసి మాట్లాడారు. ఇక అంతే. నేను పుట్టింటికి వెళ్ళాను. నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు ఆయన నాకు ఒక ఫోన్ చేయలేదు. నేను చేసినా బిజీగా ఉన్నాను అని పెట్టేసేవారు. ఆఫీస్కి వెళ్తున్నారు బాగానే. అయినా ఎందుకో ఇలా నేనంటే అసలు ఆయనకు ఇష్టమేనా అనే అనుమానం వచ్చింది. అమ్మకు చెప్పాను. బేబీతో 3వ నెల ఇంటికి వెళ్ళాను. ఏమీ మారలేదు మనిషి. అంతే నిశ్శబ్దం, అదే మౌనం. బిడ్డను కూడా దగ్గరికి తీసుకోలేడు. దూరం నుంచి చూసి సంతోషిస్తాడు అంతే. నన్ను మాత్రం ప్రతిరోజు దగ్గరకు తీసుకునేవాడు. చూశాను చూశాను, ఎన్నాళ్ళు చూస్తాను. కోపం. బాబుకి ప్రతి పని నేనే చూడాలి. బాగోకపోతే హాస్పిటల్కి నేనే తీసుకుని వెళ్ళాలి. ఆయన బిజీ ఆయన వర్క్లో. అదే పెద్ద కారణం అన్నట్టు చెప్పేవాడు అందరికీ. బాబుకి స్కూల్ కూడా నేనే స్కూల్ చెబితే అదే ఫైనల్. కానీ ఏదన్నా చిన్న తప్పు జరిగితే మాత్రం నన్ను ఫుల్గా ఆడుకునేవాడు. ఈయనే కాదు అందరూ కూడా. వాడికి ఏమీ తెలియదు, నువ్వు తెలివిగల దానివి కదా అని నాకొక కితాబు. నవ్వాలో ఏడవాలో తెలిసేది కాదు. అలా ఒకరోజు నాకు బాగా జ్వరం ఉంది. టాబ్లెట్ వేసుకుని పడుకుంటే నా పక్కకి వచ్చి వద్దు అంటున్నా వినకుండా బలవంతం చేశారు. హెల్త్ బాగోలేదు అంటున్నా వినలేదు. ఎప్పట్లాగానే నా కళ్ళు ఏడ్చాయి. నా గొంతు అరుస్తుంది కానీ ఎవరికీ వినపడలేదు, వినపడదు కూడా. నాకు నేను వేసుకుంటున్న శిక్షగా అనిపించింది ఆ రోజు. ఏమీ అనలేదు. బహుశా అలవాటు పడ్డానేమో. ఎందుకో ఆ రోజు రాత్రి తన చెయ్యి నా మీద నిద్రలో పడితే చాలా వేడిగా ఉంది అని తనకు మెలకువ వచ్చి చూశాడు. నాకు జ్వరంగా ఉంది అని అర్థమైంది. కానీ ఏమీ ఎరగనట్టు పడుకున్నాడు. నేను గమనించాను. తర్వాత రోజు అందరికీ ఫోన్లు చేశాను. ఇతను నాకు వద్దు అని అందరి ముందు పంచాయతీ పెట్టాను. అందరూ సమస్య చెప్పమంటారు. ఏమి చెప్పను నా సమస్య?
నీకు డబ్బు లేదా, ఇల్లు లేదా, నీకు ఏమి తక్కువ చేశాడు మా కొడుకు అని అడుగుతున్నారు వాళ్ళ అమ్మ నాన్న. అలా అనకూడదు అమ్మ, సర్దుకుపోవాలి అని ఆ అమ్మ అక్క. నాకు కోపం ఎక్కువట తేల్చాడు రామ్. ఏం చెప్పాలి వీళ్లకు నా సమస్య? నాలుగు గోడల మధ్య జరిగే సమస్య చెప్పినా నచ్చజెప్తారు అంతేగా. అయినా సిగ్గు విడిచి చెప్పాను, నాకు ప్రేమ కావాలి, పశువు కంటే హీనంగా కాపురం చేస్తున్నాడు మీ కొడుకు అని గట్టిగా అరిచి మరీ చెప్పాను. వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? భార్యతోనేగా ఉంటున్నాడు అంట మా అత్తగారు. ఛీ, ఒక ఆడదయ్యి ఉండి అలా ఆమె అనటం అసహ్యం వేసింది నాకు నా మీదే. అతను అమాయకుడు అయ్యాడు చివరకు. నేనే అరచి పంచాయతీలు పెట్టి పెద్ద మనిషిని అయ్యాను. అందరికీ చక్కగా వండి పెట్టాను పిలిచినందుకు. తినేసి నన్నే తిట్టేసే వాళ్ళు తిట్టి, నీతులు చెప్పేవాళ్ళు చెప్పి, ఎటు పోయేవాళ్ళు అటు పోయారు. నేను చస్తే ఏం చేస్తావు అని అడిగాడు రామ్. నేనేమి ఆలోచించి పెట్టుకొని ఇలాంటివి, అయినా అలాంటి ఆలోచన కూడా నాకు రాదు. అవునా, వదిలిపోయాడని సంతోషంగా బతుకుతావు నువ్వు అన్నాడు నన్ను. మరి నేను చస్తే తమరు ఏం చేస్తారు సార్? ఎప్పుడూ ఆలోచించి పెట్టుకున్నాను. అవి అన్నీ చెప్పరు, నాకు తెలిసి ఏం చేయాలో. చూసారా, నేను థింక్ కూడా చెయ్యను. మీరు మేధావులు కదా, ఆలోచన అన్నిటికీ చేస్తారు. అందరినీ పిలిచి చెప్పాను అని ఇంకా కక్షలా నన్ను సాధించడం మొదలుపెట్టాడు. ఇక నేనే ధైర్యం కూడబెట్టుకున్నాను. భార్యనయ్యాను, తల్లిని కాలేనా అనిపించింది. ఒక శుభముహూర్తాన చెంప చెల్లుమనిపించాను. నా కోపం, నా కసి అన్నీ తీర్చుకున్నాను అనిపించింది. కానీ అక్కడి నుంచి అసలు కథ మొదలుపెట్టాడు. మాట్లాడడం పూర్తిగా మానేశాడు. అడిగితే ఇంట్లోకి మొదటి తారీఖున డబ్బులు కట్ట తీసి అక్కడ పెడతారు అంతే. పెడితే తింటారు, పెట్టకపోతే ఫోన్లో మెసేజ్ పెడతాడు అన్నం పెట్టు అని. ఇప్పుడు ఇదో రకం బాధ నాది. ఇప్పుడేం చెయ్యాలి? అమ్మకు క్యాన్సర్ చివరి స్టేజ్లో ఉంది. నేను ఇతన్ని వదిలేసి బతకటానికి పరువు ప్రతిష్టలు గుర్తొస్తున్నాయి. మా మామయ్యలకు అక్కలకు అందరికీ అందరి ముందు ఎంత మంచిగా నటిస్తాడు. ప్రీత ఇలా రా, ప్రీత అలా వెళ్ళు అంటూ. అందరూ నాకే ఏదో జబ్బు అనుకుంటున్నారు. ఇప్పటికీ అలాగే నా కొడుకు కోసం నా మనసు లేని మనసుల మధ్య బతుకుతూ ఉన్నాను అని ఆలోచిస్తూ ఉండగా ఫోన్లో మెసేజ్ పింగ్ చేసిన సౌండ్ చూస్తే రామ్, నాకు బిర్యానీ తినాలని ఉంది, ఏదైనా స్పైసీగా చేసి ఉంచు, త్వరలోనే వస్తున్నాను అని. వీడు మారడు, నేను మార్చుకోలేను. అమ్మ ఏం చేస్తున్నావు అంటూ వచ్చిన కొడుకుని ఎత్తుకొని బిర్యానీ చేయటానికి వెళ్ళింది ప్రీత. ఈ కథకు ముగింపు లేదు. ఇది అంతులేని ఒక ఇల్లాలి కథ. ఇది కూడా ఈ 24వ సెంచరీలో. ఈ సమాజంలో గడ్డి పువ్వులకి కూడా విలువ ఉంటుంది. కానీ ఎక్కడో ఒక చోట అన్నీ తెలిసి చదువుకున్న వారు కూడా ఆడవారిని, ముఖ్యంగా భార్యలను మనుషులుగా కూడా చూడటం లేదు. అది అతను చేసే తప్ప, లేక అతన్ని అలా పెంచిన తల్లిదండ్రుల తప్ప, భరిస్తున్న భార్య తప్ప అన్నది ఎప్పటికీ అర్థం కాని ప్రశ్న. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.